ఇప్పుడు అన్ని elections స్టార్ట్ అవుతున్నాయండి. సో నేను చెప్పదలుచుకున్న ఒకే ఒక పాయింట్ ఏంటంటే, అందరూ vote హక్కు వినియోగించుకోండి. vote హక్కు ఉన్నోళ్ళందరూ ఏదో ఒక కారణం చెప్పి దాన్ని తప్పించుకోకండి. మనం బతుకున్నాం అన్న దానికి అది అతి ముఖ్యమైన సంకేతం, మన బాధ్యత. తర్వాత vote హక్కు ఇచ్చే ముందు, vote అంటే మన ఇంట్లో అమ్మాయిలాగా, మన పిల్లలు, మన తోబుట్టు లాంటిది. ఎవరి చేతిలో పడితే వాళ్ళ చేతిలో పెట్టాం కదా మనం. సో ఆలోచించి మంచి వాళ్ళు ఎవరు, ఇప్పుడు మనకి సూపర్గా మంచి వాళ్ళ ఆప్షన్ ఉండుండకపోవచ్చు, ఉన్న వాళ్ళలో ఎవరు మెరుగుంటారు అనేది ఆలోచించండి. ఎవరి వైపు ఎవరుంటే రాష్ట్రానికి మంచి జరుగుద్ది అన్నది ఒక్కటే ఆలోచించండి, ఇంకేం ఆలోచించకండి. ఎందుకంటే మీరు మనీ తీసుకుంటేనే, మనీ ఇస్తే elections గెలుస్తాయి అనేది అపోహ అండి, తప్పు. మనీ ఇస్తే ప్రజాస్వామ్యంలో అన్నీ నడిచే పనికైతే చాలామంది మనీ లేకుండా, ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్తో ఎలక్షన్ గెలిచారు. అక్కడ మనీ ఏమి ఫస్ట్ టైం టీఆర్ఎస్ దగ్గర డబ్బులు ఏం లేవు పంచడానికి. బట్ ఏదో మంచి జరుగుద్ది అనేది జనాల్ని విడగొట్టడం ఎంత తేలిక అనేది తెలుస్తుంది. ఓవరాల్గా అది సెపరేట్ అయినప్పటికీ కూడా ఎంతవరకు డెవలప్ అయింది, ఎంతవరకు అంత రెవెన్యూస్ ఉండి ఎంత ఇన్ఎఫిషియెంట్గా మేనేజ్ చేశారా, ఎఫిషియెంట్గా మేనేజ్ చేశారా అనేది మీరెవరు నేనెవరు నిర్ణయించడం. నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది, మీకు ఒక ఒపీనియన్ ఉంటుంది. ఎవరికి వాళ్ళే కరెక్ట్, ఎవరికి వాళ్ళే కింగ్. మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అదే కరెక్ట్. కానీ ప్రతి దాంట్లో మంచి అనేది ఒకటి ఉంటుంది. కళ్ళు మూసుకోండి, మన ఇంట్లో అమ్మాయిని ఇస్తున్నాము, vote ఇస్తున్నాము అంటే వాళ్ళు ఒకసారి ఆలోచించండి, న్యూట్రల్గా ఉండండి. వీళ్ళు డబ్బులు ఇచ్చారని హానర్ చేయాలని రూల్ ఏం లేదు. అలా అయితే అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్కి వచ్చి ఉండేది కాదు ఆ టైంలో. సో మీరు ఓటేసింది ఎవరికి మూడో వ్యక్తికి తెలిసే విషయం మీరు చెప్తే తప్పితే తెలీదు ఎవరికి వేశారనేది. కాబట్టి మీరు మీకు ఎవరికి నచ్చిందో నేను వాళ్ళకే వేసానని చెప్పండి. కానీ మీరు వేసేది మాత్రం దీంట్లో చెడు పనిలో లాయల్టీ చూపించకండి, మంచి పనిలో లాయల్టీ చూపించండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the times రెండు పార్టీలు డబ్బులు ఇస్తాయి. సో రెండు పార్టీలు డబ్బులు ఇస్తాయని మొన్న ఒక పేషెంట్ చెప్తున్నారు, మాకు డబ్బులు ఇస్తున్నారు కదా సార్, మరి వేయకపోతే ఎలాగా అని చెప్పి ఇంట్లో ఒక vote అటు ఒక vote ఇటు వేసామని అన్నారు. అది కూడా కరెక్ట్ కాదండి. డబ్బులు తీసుకోండి, ఎందుకంటే అక్కడ మిమ్మల్ని ఒక అవసరానికి వాడుకుందామని చూస్తున్నారు, కానీ మీరు ఎవరికి వేసారో ఎవరికి తెలియదు. కాబట్టి మీరు తీసుకోండి. 5 ఏళ్ళు దోచుకునే వాళ్ళే ఎవరు వచ్చినా కానీ దాంట్లో కొంత న్యాయం ఎవరు చేయగలుగుతారు అనేది చూసుకోండి, ఎవరు న్యాయం చేస్తున్నారు అనేది చూసుకోండి. ఇండివిజువల్ ఒపీనియన్స్ ఎప్పటికప్పుడు మారుతాయి, కానీ ఏది సరైనది కళ్ళు మూసుకుని ఏది న్యాయం ఏది అన్యాయం అనేది న్యూట్రల్గా ఆలోచించి మీకు అనిపించింది మీరు చేయండి.
సో మీకు అనిపించింది, మీ మనసుకి కరెక్ట్ అని అనిపించింది మాత్రమే చేయండి. వాళ్ళు డబ్బులు ఇచ్చారనో, వాళ్ళు ప్రలోభాలు పెట్టారనో, మన క్యాస్ట్ అనో, మన మతం అనో, మన కులం అనో అలా మాత్రం పొరపాటున కూడా ఓటేయకండి. మన కులం వాళ్ళు, మన మతం వాళ్ళు అయినా కానీ ఎదవలకి మన ఇంట్లో అమ్మాయిల్ని ఇవ్వము కదండి. అవసరమైతే మంచి అతను యోగ్యుడు, మంచి అతను అనుకుంటే వేరే క్యాస్ట్లో అయినా మనం పిల్లలకి పెళ్లి చేయొచ్చు. కానీ ఎదవలకి మనోళ్ళని ఎప్పుడూ చేయకూడదు. సో అది తప్పు. ఇది కూడా అంతే. సో చాలామంది ఇప్పుడు ఫలానా మతం ఉందనుకోండి, ఈ పార్టీకి మనం వెయ్యము అని అనుకుంటారు. సరే, మీరు నేషనల్ లెవెల్లో ఈ పార్టీకి వెయ్యకపోతే వేయకపోవచ్చు, కానీ స్టేట్ గురించి ఆలోచించండి, నేషన్ గురించి ఆలోచించండి. ఇక్కడ ఏది వేస్తే న్యాయం జరుగుతుంది, అక్కడ ఏది వేస్తే న్యాయం జరుగుతుంది చూడండి. మీరు అనుకున్నదే న్యాయం. మన ఇండియన్ డెమోక్రసీ ఎప్పుడు గెలుస్తూనే ఉండింది. ఎంత పెద్ద లీడర్నన్నా ఒకసారి మట్టి కరిపించారు. ఏది ఇందిరాగాంధీని కూడా భయంకరంగా ఓడించారు. తర్వాత తప్పులు తెలుసుకున్నాక వాళ్ళని మళ్ళీ గెలిపించారు. రకరకాల ఎక్కడ ఉంచాల్సిన వాళ్ళని అక్కడ ఉంచారు చాలా వరకు. ఇంకా కొంత బయాస్లు ఉన్నాయి. ఇంకా మన కులమని, మన మతమని, మన ప్రాంతమని అందరినీ విడగొట్టి డివైడ్ అండ్ రూల్ లాగా రాజకీయ నాయకులు ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి ట్రాప్స్కి ఏది పడకుండా, మనీకి పడకుండా, అందరి దేవతలు ఒకళ్ళేనండి. మనకి తెలియని ఏదో శక్తి ఉంది, కానీ ఆ శక్తికి ఇదే రూపం అని మనం అనుకున్నదే కరెక్ట్ అనేది పెట్టుకోకండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో వాళ్ళని మనం ఇచ్చేటప్పుడు ఎలా ఆలోచిస్తామో అలా మన రాష్ట్ర భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తుని మనం ఇంకొకరి చేతిలో పెడుతున్నాము. ఇంకొన్నాళ్ళైతే ఇంకా మంచి పార్టీలు రావచ్చు, చూద్దాము. బట్ ఇప్పుడున్న దాంట్లో ఏది మెరుగు అనేది మీరే ఆలోచించుకోండి. మంచి నిర్ణయం తీసుకుంటారని, కరెక్ట్ నిర్ణయం ఏదనేది ఖచ్చితంగా ప్రజలకు తెలిసి ఉంటుంది. ఈ కాలంలో అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు. సో నేను వీడియోలు చేస్తుంటే ఆల్మోస్ట్ కూలి పని చేసుకునే వాళ్ళు కూడా చూసి దాంట్లో అర్థం చేసుకుని వచ్చి నాకే చెప్తున్నారు. I don't think దాంట్లో సబ్జెక్ట్ అర్థం అవుతుందంటే ఇంత చిన్న లాజిక్ ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మోరల్గా, మోరల్స్, వాల్యూస్, ఎథిక్స్, ఏది న్యాయం ఏది అన్యాయం తెలియని వాళ్ళని అయితే ప్రజలు నేను అనుకోవట్లేదు. సో బట్ మన ఫ్యూచర్ అంతా మీ చేతిలో ఉంది. కానీ నేను చెప్పదలుచుకుంది ఒకటే, మన కులం, మన మతం, మన ప్రాంతం, మన వాళ్ళు అని చెయ్యొద్దు. మంచి చెడు, ఎటువైపు మంచి ఉంది ఎటువైపు చెడు ఉంది అన్నది మాత్రమే ఆలోచించండి. ఆలోచించి మీకు ఏదనిపిస్తే అదే చేయండి. డబ్బులు ఇచ్చారని అటు వేయాలని రూల్ ఏం లేదు, ఎవరికి తెలియదు. సో మీ చాలామంది ఒట్లు వేయించుకుని, దేవుడి పేరు చెప్పి ఒట్లు వేయించుకుని కూడా వేస్తుంటారు. దేవుడు ఏ రోజు కూడా చెడుని ఎంకరేజ్ చేయడండి, మంచిని ఎంకరేజ్ చేస్తాడు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఓటేశారని చెప్పి దేవుడు మిమ్మల్ని తప్పు పని చేయమని అడగడు ఎప్పుడు. So thank you very much and best of luck. So quite ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టుంది, చూద్దాం. Thank you very much.